Welcome to NAMITHA NEWS. Today headlines. Chandrababu Naidu సర్కార్ మోసాలను ఎండగడుతూ అన్నదాతలకు అండగా జిల్లా కలెక్టర్ల ముట్టడి కార్యక్రమంలో భాగంగా నేడు రాయచోటి చిత్తూరు కలెక్టర్ కార్యాలయాలను ముట్టడించిన నిరసన తెలిపిన వైఎస్ఆర్సీపీ నాయకులు. ఎన్నికల కవరేజ్కు వెళ్లిన సాక్షి ప్రతినిధి రాజారెడ్డిపై దాడి, కెమెరాను లాక్కున్న టీడీపీ నాయకులపై కేసు నమోదు చేయాలని జర్నలిస్టుల డిమాండ్. బాధితుల పక్షాన నిలబడ్డ నాపై నిరాధారణ ఆరోపణలు ప్రచారం చేస్తున్నారని ఆరోపిస్తున్న టీడీపీ నేత కోండ్రరెడ్డి. ఎమ్మెల్యే జిల్లా అధ్యక్షుడు అమర్నాథ్ రెడ్డి ఆధ్వర్యంలో చంద్రబాబు సర్కార్ మోసాలపై రైతులతో కలిసి అన్నమయ్య కలెక్టరేట్ను ముట్టడించి నిరసనను తెలియజేసిన వైఎస్ఆర్సీపీ నాయకులు. చంద్రబాబు సర్కార్ అన్నదాతలకు చేస్తున్న మోసాలను ప్రజలకు వివరించే కార్యక్రమంలో భాగంగా అన్నదాతలకు అండగా రాష్ట్రంలోని అన్ని కలెక్టరేట్ల వద్ద పోరుబాటకు పిలుపునిచ్చిన నేపథ్యంలో నేడు రాజంపేట ఎమ్మెల్యే అమర్నాథ్ రెడ్డి ఆధ్వర్యంలో నాయకులు, కార్యకర్తలు రాయచోటిలోని కలెక్టర్ కార్యాలయంను ముట్టడించి నిరసన వ్యక్తం చేసిన నాయకులు చంద్రబాబు చేసిన మోసాలను వివరిస్తూ నిరసనను వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో తమ్మలపల్లె ఎమ్మెల్యే పెద్దిరెడ్డి ద్వారకానాథరెడ్డి, మాజీ ఎమ్మెల్యేలు గడికోట శ్రీకాంత్ రెడ్డి, చింతల రామచంద్రారెడ్డి, సమన్వయకర్త నిజార్ అహ్మద్, నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఈరోజు మన కూటమి ప్రభుత్వం వచ్చి 6-7 నెలలు అయింది. వాళ్ళ పరిస్థితి ఎట్లుందంటే కూటమి ప్రభుత్వం పరిస్థితి ఈరోజు మాకు ఓటు మీరు వేసి, మాకు ఓటు వేసి మీరు గెలిపిస్తారా, మీ అంతు చూస్తామనే స్టేజ్లో ఉన్నారు. ఎక్కడ చూసినా ప్రజల మీద కక్ష సాధింపు చర్యలు, అన్ని రకాలుగా వాళ్ళకి హింస పెడతా, అన్ని రకాలుగా రేట్లు కానీ అన్నీ పెంచేసి వాళ్ళకు మామూలు జీవితం గడిపే వాళ్ళకు కూడా గడపనీయకుండా ఓటేసినందుకు శిక్షలు ఎట్లా అనుభవిస్తూ ఉంటారో ప్రజలు అట్లా అనుభవిస్తూ ఉంటారు. ఇప్పుడు మనం మెయిన్గా చేయాల్సిందేమంటే ఇంత వీరంతా చేసినారు, ఇంత చేసిన తర్వాత దానికంటే ఎక్కువ బలైంది ఎవరు అంటే రైతులు ఎక్కువ బలవుతూ ఉంటారు. దీనికి రైతులు ఎక్కువ బలవుతూ ఉంటారు. దానికి ఈరోజు వాళ్ళ జీవితాలను వచ్చిందో వాళ్ళ తేమ శాతంతో ముడిపెట్టి, ఆడ తేమ శాతం వాళ్ళ రైతులకు తేమ శాతంతో ముడిపెట్టి అక్కడ వాళ్ళ జీవితాలను డిసైడ్ చేస్తూ ఉంటారు. చాలా ఇబ్బందులు పడుతూ ఉంటారు. ఇక లోకల్లీ కూడా టమాటా పంటలు కానీ విపరీతంగా డౌన్ అయిపోయినాయి. మా మదనపల్లి సరౌండింగ్స్లో ఉండే రైతులందరూ చెడిపోయినారు. వాళ్ళకి ఎవరని ఆదుకునే నాదుడే లేకుండా పోయింది. ఈరోజు వాళ్ళ బాధలు చెప్పుకోవాలంటే ఎవరికి పోయి మేము చెప్పాలా, ఎవరికి పోయి మేము మాట్లాడాలనేది కూడా వాళ్ళ అయోమయంగా ఉంది. ఇది కాకుండా వాళ్ళు లేదా అలా కూడా ఆర్బీకేలో ఉండి ఇంత మన జగన్మోహన్ రెడ్డి గారు ఆర్బీకే వ్యవస్థను తీసుకుని వచ్చేసి అన్ని సచివాలయాల్లో ఆర్బీకేలను పెట్టి అక్కడ ఏదైనా వాళ్ళు ఉంటే వాళ్ళందరూ ఒక చోట కూర్చొని వాళ్ళ ప్రాబ్లం డిస్కస్ చేసుకునే పరిస్థితి ఉండింది. ఈ రోజు ఆర్బీకే వ్యవస్థని కూడా ఆల్మోస్ట్ మొత్తం నిర్వీర్యం చేస్తున్నారు. ఎక్కడ కూడా ఏ యాక్టివిటీ కూడా లేదు. ఇప్పుడు తాళాలు వేసేదే ఇది ఉంది. అది కాకుండా ఈ రైతులు ఏదైనా చిన్న తరహా వాళ్ళకి ఏదైనా పనులు ఉన్నాయి, మేము వన్బీలు చేసుకోవాలా, మేము పాస్బుక్లు చేసుకోవాలంటే ఇక్కడ ఆడ పోయినామంటే మితి మీరిన అవినీతి, మితి మీరిన అవినీతి, వాళ్ళు కూడా లాస్ట్కు తల పట్టుకొని కూర్చున్నారు. అందరికంటే ఈ వ్యవస్థలో, ఈ కూటమి సర్కార్ వ్యవస్థలో బలైతా ఉండేది రైతులే. కాబట్టి అందుకే జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు ఫస్ట్ రైతుల నుండి స్టార్ట్ చేసినారు ఈ ఉద్యమాన్ని. రైతుల నుండి ఫస్ట్ మేము స్టార్ట్ చేసినాము. ఖచ్చితంగా ఇంకా రాబోయే దినాల్లో కూడా రైతులు కానీ ఏ ఇది కూడా ఏ కంట్రీ కూడా, ఏ స్టేట్ కూడా, ఏ దేశం కూడా బిల్డప్ కావాలంటే ఫస్ట్ రైతు బాగుంటేనే, రైతులో కానీ ఉద్యమం వచ్చిందంటే ఆ ప్రభుత్వానికి పతనం తప్పదు. కాబట్టి నేను చెప్పడం ఒకటే, ఇప్పుడు ఆల్మోస్ట్ మొత్తం స్టార్ట్ అయిపోయింది, ఈ పతనం స్టార్ట్ అయింది. ఇంక ఇక్కడ నుండి మా ప్రభుత్వం గట్టిగా ఉంటుంది. ప్రభుత్వంలో ఉన్నా లేకపోయినా రైతుల పక్క నిలిచే పార్టీ కేవలం వైఎస్ఆర్సీపీ పార్టీనే. కాబట్టి ప్రజలు కూడా అది గమనిస్తూ ఉన్నారు. కాబట్టి వాలంటీర్గా చాలామంది ఇక్కడ ఆల్మోస్ట్ రాజంపేట పార్లమెంట్ నుండి వాలంటీర్గా వచ్చి దీన్ని సక్సెస్ చేసినారు. కాబట్టి ఇప్పుడు మేము మెమోరాండం కలెక్టర్ గారికి ఇస్తున్నాము. అన్ని రకాలుగా కూడా ప్రజలకు మేము అండదండలుగా ఉంటామని చెప్పి సభాముఖంగా తెలుసు.
మాజీ ఎంపీ రెడ్డప్ప ఆధ్వర్యంలో చంద్రబాబు సర్కార్ మోసాలపై రైతులతో కలిసి చిత్తూరు కలెక్టరేట్ను ముట్టడించి నిరసనను తెలియజేసిన వైఎస్ఆర్సీపీ నాయకులు. చంద్రబాబు సర్కార్ అన్నదాతలకు చేస్తున్న మోసాలను ప్రజలకు వివరించే కార్యక్రమంలో భాగంగా అన్నదాతలకు అండగా రాష్ట్రంలోని అన్ని కలెక్టరేట్ల వద్ద పోరుబాటకు పిలుపునిచ్చిన నేపథ్యంలో నేడు చిత్తూరు మాజీ ఎంపీ రెడ్డప్ప ఆధ్వర్యంలో నాయకులు, కార్యకర్తలు కలెక్టర్ కార్యాలయంలో ముట్టడించి నిరసనను వ్యక్తం చేసిన నాయకులు చంద్రబాబు చేసిన మోసాలను వివరిస్తూ నిరసనను వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో వైసీపీ సమన్వయకర్త విజయానందరెడ్డి, కృపాలక్ష్మి, మాజీ ఎమ్మెల్యేలు వెంకటగౌడ, ఎంఎస్ బాబు తదితర కార్యకర్తలు పాల్గొన్నారు.
వైఎస్ఆర్ పార్టీ తరఫున చెప్పడం ఏమంటే, ఇక్కడి నుంచి కాన్స్టిట్యున్సీ ఇన్ఛార్జీలకు మాత్రమే కలెక్టర్ ఆఫీస్ లోపలికి అలౌ చేస్తారు. దయచేసి అందరూ కూడా ఇక్కడితో ఆగితే ఒక 5 నిమిషాల లోపల పోయి వినతి పత్రం ఇచ్చేసి మళ్ళీ వచ్చేస్తాం. దాని తర్వాత ప్రెస్ మీట్ ఇచ్చి మనం అందరం కూడా బయలుదేరి వెళ్ళిపోదాం. అందరూ కూడా సహకరించాల్సిందిగా కోరుతున్నాను.
నేను ప్రత్యేకంగా అశేష జనవాహినితో వచ్చినటువంటి రైతు సోదరులకు, కార్యకర్తలకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ముఖ్యంగా సూపర్ 6 భాగంలో అమలు చేయాల్సినటువంటి అన్నదాత సుఖీభవ అనే పథకం కింద రైతులకు ఇస్తానటువంటి 20,000 రూపాయలు వెంటనే చెల్లించల్లా, తడిచిన ధాన్యం, రంగు మారిన ధాన్యాన్ని కూడా కొనుగోలు చేయాలా. ప్రత్యేకించి చిత్తూరు జిల్లాలో మామిడికాయ పంట మీద ఆధారపడిన రైతులు ఎక్కువగా ఉన్నారు. ఆ మామిడి పంటకు ధరల స్థిరీకరణ కింద ఒక నాణ్యమైన ధరను ప్రవేశపెట్టి రైతులు అన్యాయం కాకుండా రైతులందరినీ కాపాడాలని, అదేవిధంగా సూపర్ 6లోని ఏవైతే హామీలు ఇచ్చారో ఈ హామీలన్నీ అమలు చేయాలని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మేము పోరాడుతాం, ప్రజల పక్షాన ఎప్పుడూ నిలబడతామని తెలియజేసుకుంటున్నాం.
నేడు పులివెందులలో జరుగుతున్న నీటి సంఘం ఎన్నికల కవరేజ్కు వెళ్లిన సాక్షి ప్రతినిధి రాజారెడ్డిపై దాడి చేసి కెమెరా లాక్కొని టీడీపీ నేతల చర్యలను ఖండిస్తూ సబ్ కలెక్టర్ మేఘస్వరూప్కు వినతి పత్రం సమర్పించిన జర్నలిస్టులు. రాజారెడ్డిపై దాడి చేసిన తెలుగుదేశం కార్యకర్తలు, నాయకులపై కేసు నమోదు చేసి చర్యలు తీసుకోవాలని అన్నమయ్య జిల్లా ఏపీయూడబ్ల్యూజే నిరసన వ్యక్తం. సబ్ కలెక్టర్ మేఘస్వరూప్కి వినతి పత్రం సమర్పించిన జర్నలిస్టులు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర డిప్యూటీ ప్రధాన కార్యదర్శి అక్కులప్ప, అన్నమయ్య జిల్లా అధ్యక్షులు, ఉపాధ్యక్షులు వంశీ, శ్రీనివాస్ గౌడ్, శ్రీధర్ బాబు, కిరణ్, శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
సింబాలిక్ గా పెట్టినాడు. నేనేం పెట్టినాను తెలిసిన ఇంకో ఫోటో, వర్షం పడుతుంది.
దాడుల కమిటీ ఒకటి ఉంది సార్. ముందు కలెక్టర్ గారు చేయమని సార్. దాన్ని మనం ఇంప్లిమెంట్ చేయక ప్రతి చోట దాడులు చేస్తాం సార్.
కడప జిల్లా వేముల మండలంలో పాత్రికేయులపైన కొంతమంది స్థానికులు, నాయకులు దాడి చేయడాన్ని Andhra Pradesh Union of Working Journalist తీవ్రంగా ఖండిస్తోంది. జర్నలిస్టులపైన దాడులు చేయడం చాలా సిగ్గుచేటని, నాయకులు ప్రజాస్వామ్యబద్ధంగా ఏమైనా ఉంటే మాట్లాడాలి కానీ జర్నలిస్టులపైన భౌతిక దాడులకు దిగడాన్ని Andhra Pradesh Union of Working Journalist దాని పట్ల నిరసన వ్యక్తం చేస్తున్నాం. దాడి చేసిన సాక్షి విలేకరులపైన దాడి చేసిన వారిపైన పోలీసులు హత్యాయత్నం కేసులు నమోదు చేసి వారిని వెంటనే అరెస్ట్ చేయాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ప్రభుత్వం త్వరలోనే ప్రతి జిల్లాలోన జిల్లా కలెక్టర్ అధ్యక్షులుగా, చైర్పర్సన్గా, ఆ జిల్లా ఎస్పీ కార్యదర్శిగా దాడుల నివారణ కమిటీలను అన్ని సంఘాలతో కలిసి ఏర్పాటు చేయాలని చెప్పనేసి ఏపీడబ్ల్యూజే డిమాండ్ చేస్తోంది.
కడప జిల్లా వేముల్లో సాగునీటి సంఘాల ఎన్నికల కవరేజ్కి వెళ్లినటువంటి సాక్షి మీడియాపై అక్కడ ఉన్నటువంటి కొందరు వ్యక్తులు దాడి చేసి గాయపరచడం నిజంగా చాలా బాధాకరమైన సంఘటన. ప్రజాస్వామ్యంలో ఇలాంటి సంఘటనలను ఎవరు కూడా హర్షించరు. దీన్ని మేము మదనపల్లె ప్రెస్ క్లబ్ తరఫున, ఏపీడబ్ల్యూజే జిల్లా కమిటీ తరఫున దీన్ని మేము ఖండిస్తూ సబ్ కలెక్టర్ మేఘస్వరూప్ గారికి వినతి పత్రం ఇచ్చాము.
దాన్ని మార్చి పెట్టేసి.
జర్నలిస్టుల మీద జరుగుతున్నటువంటి దాడుల నియంత్రణకు ప్రభుత్వం ఒక కమిటీ వేసి దీన్ని అరికట్టేందుకు చర్యలు తీసుకోవాలని ఏపీడబ్ల్యూజే జిల్లా కమిటీ తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం.
కడప జిల్లా వేములలో సాగునీటి సంఘాల ఎన్నికలు కవరేజ్ చేయడానికి పోయిన సాక్షి విలేకరులపైన దాడి హేయమైన చర్య. మొన్న మోహన్ బాబు దాడి మర్చిపోకముందే ఈరోజు మరొక దాడి పాత్రికేయుల మీద జరుగుతోంది. ఇది పాత్రికేయుల దాడులు నిత్యకృత్యం అయిపోయినాయి. ఇంతకుముందు కలెక్టర్ గారు చైర్మన్ గా ఉండి దాడుల కమిటీని ఉండేది, దాన్ని పునరుద్ధరించకపోవడం దీనికి ఒక ప్రధాన కారణంగా ఉంది. సుప్రీంకోర్టు కూడా ఈ మధ్య కాలంలో ఒక తీర్పు వెలువరించినట్టుగా మనం చాలా చోట్ల చూసాం. దాడి చేసిన వారిపై కఠిన చర్యలు తీసుకుంటూ 50,000 జరిమానా విధిస్తామని చెప్పి చెప్తున్నారు. కానీ ఎక్కడ అది ఆచరణకు నోచుకోవట్లేదు. ఇప్పుడైనా ఈ కూటమి ప్రభుత్వం దీని మీద చర్యలు తీసుకొని పాత్రికేయుల సంక్షేమానికి కట్టుబడి ఉండి దాడులు జరగకుండా మాకు రక్షణ కల్పించాలని కోరుకుంటున్నాం.
కడప జిల్లా వేముల మండలంలో జరిగిన ఒక సమావేశంలో కడప జిల్లా వేముల మండలంలో జరిగిన విలేకరుల దాడులను ఏపీడబ్ల్యూజే జిల్లా ఎలక్ట్రానిక్ మీడియా తరఫు నుంచి మేము ఖండిస్తున్నాం. ఈ దాడుల్లో అధికారం వచ్చిన 6 నెలల్లోనే మీడియాపై దాడులు నిత్యం ఎక్కువైపోయినాయి. గత 5 సంవత్సరాల్లో కూడా మీడియాపై దాడులు జరిగితే వాటికి కమిటీ వేస్తామని చెప్పి కమిటీ లేదు. ఏపీడబ్ల్యూజే నుంచి ఒకటే డిమాండ్ చేస్తున్నాం. గత 8 సంవత్సరాల ముందు జిల్లా కలెక్టర్ ఆధ్వర్యంలో, ఎస్పీ ఆధ్వర్యంలో పరిరక్షణ కమిటీ వేసి ఉన్నారు. ఆ కమిటీని పునరుద్ధరించాలని కోరుకుంటున్నాం. దాడులు జరుగుతూనే ఉంటాయి. దాడులు ఖండించకపోతే కనుక దీనిపైన ప్రభుత్వం తీసుకోవాల్సిన పైన మేము కూడా నిరసన తెలపాల్సి వస్తుంది. రాష్ట్ర వ్యాప్తంగా, జిల్లా వ్యాప్తంగా నిరసన కార్యక్రమం చేయాల్సి వస్తుంది. దీనిపై ప్రభుత్వం స్పందించకపోతే తీవ్ర పరిణామం చూడాల్సింది హెచ్చరిస్తున్నాం.
బాధితుల పక్షాన నిలబడితే ప్రతిపక్ష నాయకులు అసత్య ఆరోపణలు ప్రచారం చేయడాన్ని ఖండిస్తూ మదనపల్లి ప్రెస్ క్లబ్లో మీడియా సమావేశం నిర్వహించిన టీడీపీ నేత కొండ్రు రెడ్డి. కురబలకోట మండలం అంగుళ్ళు గ్రామ సమీపంలోని సర్వే నంబర్ 220లో 69 ఎకరాల్లో 2 ఎకరాల 60 సెంట్లు భూమి రవి ఆంజనేయులకు చెందినది. వీరికి పాస్బుక్ ఉంది. ఆన్లైన్ 1B కూడా ఉండడంతో ప్రభుత్వం అందించే రైతు భరోసా కూడా జమ అవుతా ఉన్నా కూడా వైసీపీ వారు భూమిలోని రానియకుండా ఇబ్బందులు గురిచేస్తున్నారని, వారి పక్షాన నిలబడుతూ ఉంటే తనపై అసత్య ఆరోపణలు ప్రచారం చేస్తున్నారని, వైసీపీ వల్ల బూటకపు మాటలతో నన్ను ఇబ్బందులు పెట్టాలంటే ఉపేక్షించేది లేదని తెలుపుతూ వైసీపీ అక్రమాలు నిరూపిస్తానని సవాల్ విసిరిన తెలుగుదేశం నేత కొండ్రోరెడ్డి. ఈ కార్యక్రమంలో బాధితులు రవి, ఆంజనేయులు కూడా పాల్గొన్నారు.
ఇది పేదలు, మీరు నిజంగా మీరు పత్రికా విలేకరులు కాబట్టి ఖచ్చితంగా హెల్ప్ చేయండి. ఈ విషయంలో పాపం వాళ్ళంతా పని చేసుకుంటే కూలీలు పాపం వాళ్ళ భూములంతా కొట్టేసి కోర్టులు విలువ చేసి భూములు కొట్టేసినా వాళ్ళు ఇప్పుడు కూడా వాళ్ళు కష్టాలు పడి ఇప్పుడు కూడా కూలీలు చేసుకుంటున్నారు. రెవెన్యూ అధికారులు, ఇట్లా రాజకీయ నాయకులు, ఇట్లా బ్రోకర్లు అందరూ కలిసి భయభ్రాంతులు గురి చేసి వీళ్ళ భూములు అమ్మేసి ఇస్తున్నాం. భూ కబ్జాదారులు, భూ అమ్ముకోండి వాళ్ళు, భూ దందా, భూ బకాసులు ఎవరు అనేది మీకు మొత్తం తల్లి మీరు ఏదో పేపర్లు కేసి కొన్నింటి అంగలు కానికలు జరిగినప్పుడు అవన్నీ కుదరవు. ప్రతి కార్యకర్త, టీడీపీ కార్యకర్త, ప్రతి రైతు పక్షాలు వచ్చి నేను నిలబడతాను అంగల్లో.
1B కావాలంటే మీరు తీసుకోండి ఫోటో.
1B.
మా తాతగారు స్థిరాస్తి, మా తాతగారు నలుగురు. మా తాత ఇక్కడ అంగల్లో జరగలేక వలస వచ్చేసాడు ఆయన స్టేషన్. అందువల్ల మేము అక్కడ భూమి కాడ పోవడానికి రావడానికి ఇబ్బందిగా ఉంది. మా బామలు అందరూ మేమంతా కలిసి ఆ భూమి కాడికి పోతే ఆ భూమి కాడ పెద్ద పెద్ద నాయకులు అంతా వచ్చి పోలీసులు, వాళ్ళు వీళ్ళు, ఎంఆర్ఓ, ఎంపీలు అంతా వచ్చి మాకు చాలా విధంగా రాళ్ళు నాటేటప్పుడు చాలా ఇబ్బంది పెట్టినారు. వాళ్ళు నాయకులు అంతా చేసి మమ్మల్ని చాలా పాస్బుక్, అడగులు, వడ్డీ అంతా ఉంది. అన్నీ ఉన్నా కూడా మమ్మల్ని బెదిరించి చాలా ఇబ్బంది పెడుతున్నారు. మాకు ఎక్కడైనా సరే తిరిగేసి చూడండి, మాకు న్యాయం జరిగించాలని చెప్పి కోరుకుంటున్నాం.
కుప్పం పట్టణంలోని కొత్తపేట జయప్రకాష్ రోడ్డులో నివాసం ఉన్న ఆయుబ్ ఇంట్లో చోరీ అయిన 5 లక్షల రూపాయల నగదు పోలీసులకు ఫిర్యాదు చేసిన ఆయుబ్. కుప్పం పట్టణంలోని కొత్తపేట జయప్రకాష్ రోడ్డులో కాపురం ఉండు ఆయుబ్ తన ఇంటిలో ఉంచిన 5 లక్షల రూపాయల నగదు చోరీకి గురైనట్టు కుప్పం పోలీసులకు ఫిర్యాదు చేశారు. గుత్తార్లపల్లి గ్రామానికి సమీపంలో గల ఒక క్వారీలో 30 మంది కూలీలతో రాతి పని చేయిస్తూ తను మేస్త్రీగా జీవనం సాగిస్తున్నాడని తెలిపారు. ఈ క్రమంలో తన వద్ద పనిచేస్తున్న వారి జీతభత్యాల నిమిత్తం 5 లక్షల రూపాయలను ఇంటిలో ఉంచి ఉదయం క్వారీకి వెళదామని పెట్టగా చోరీకి గురైనట్లు పోలీసులకు ఫిర్యాదు చేసిన ఆయుబ్ తన ఇంటిలో తన తల్లితో పాటు 12 సంవత్సరాల తమ్ముడు ఉన్నాడని, తాను పనికి వెళ్లిపోగా తమ్ముడు స్కూలుకు వెళ్ళగా మధ్యాహ్నం సమయంలో తల్లి సమీపంలోని దళవాయి కొత్తపల్లిలోని బంధువుల ఇంటికి వెళ్లి వచ్చేసరికి ఇంటి తలుపులు తెరిచి ఉండడాన్ని చూసి లోనికి వెళ్లగా బీరువా లాకరు సైతం పగలగొట్టి ఉండడాన్ని గమనించినట్టు తెలిపారు. ఎవరో గుర్తు తెలియని వారు తమ ఇంటి తలుపులు, బీరువా లాకర్ను పగలగొట్టి అందులోని నగదు కాజేసినట్టు గుర్తించి కుప్పం పోలీసుల దృష్టికి తీసుకువచ్చామని, వారే తమకు న్యాయం చేయాలని కోరుతున్నారు బాధితుడు ఆయుబ్.
నా తమ్ముడే వాడు, నేను కూడా నా తమ్ముడు పక్కలో నేను కూడా పని చేపిస్తూ ఉండేది. ఏమో పది ఎత్తుకొని వచ్చి మనం సమార్చి జనాలది డబ్బులంతా పెట్టుకుంటే అకౌంట్లో వేస్తే పనికి పేమెంట్లు చేపిస్తామని ఎత్తుకొని వచ్చి పెడితే ఏమని వచ్చి చూస్తే బ్యాంక్ నుంచి ఎత్తుకొని వచ్చి పెట్టాము. తర్వాత డబ్బులు ఏమైంది అని మాకు ఇంట్లోనే పెట్టింటిమి. మా అమ్మ అందరూ ఉంటే ఏమో జరిగిందంటే డబ్బులు బీరోలో పెట్టేసి మనం 6 గంటలకు బయలుదేరుతామి అంతే. ఇంటి నుంచి పనికి పోయిడిస్తామి. జనాలది డబ్బులు మందు కూడా కాదు, అందరి సొమ్ము అది. పని చేపిస్తే వాళ్ళకి వాళ్ళది ఏం చేశారో వచ్చి చూస్తే 4 గంటలకి పగిలి కొట్టేసినారు మొత్తము.
శనివారం
కన్ఫామ్ మా అమ్మ ఆ చిన్నోడు మన దగ్గర పని చేసేవాడు చిన్నోడు, వాడు బామర్ది. ఆ చిన్నోళ్ళు ఇద్దరు వచ్చి ఫాలో చేస్తున్నారంట. ఆ సందులో ఈ సందులో పోయేది వచ్చేది పోయేది. వాడు అల్లి, వాడి పేరు అల్లి, ಅವ್ರಿಗೆ ನಮ್ಕ ಆಯ್ತು ಅಲ್ಲಿ ఇదాయిತು.
పక్క జనాలు కూడా చెప్పిన
వాడు ఇద్దరు మీద మాకు కన్ఫామ్ డౌట్ ఉంది సార్. వాని మీదే అనుభవం. వాళ్ళు పెట్టి ఎంక్వైరీ చేస్తే మా సొమ్ము మాకు వచ్చేస్తుంది సార్.
వాళ్ళు బట్టి ఎంక్వైరీ చేస్తాం.
దయచేసి ఇది మనకి హెల్ప్ చేయండి సార్. చాలా జనాలకి ఎంత డబ్బులు జనాలకి అందరికీ ఇవ్వాలా మనం పేమెంట్, మేము యాడించి ఇవ్వాలా సార్.
నా పేరు అయ్యూబ్. నేను ఆర్ఆర్ కంపెనీ నుంచి పీసులు కొట్టిస్తున్నాను. జనాలు పెట్టి 30 జనాలు నా వర్కర్స్ నాతో పని చేస్తున్నారు. కానీ నేను పీసులు పెట్టి జనాలు పని చేస్తుంటే నేను డ్రా చేసుకుని వచ్చి డబ్బులు బ్యాంక్ నుంచి ఇంట్లో పెట్టింటిని ఒక 5 లక్షలు. కొన్ని అమౌంట్ జనాలతో ఒక 1.5 లక్ష జనాలు ఇస్తున్న తాకి ఒక చీట్ వచ్చిన డబ్బులు ఒకటి కొంచెము అడ్జస్ట్ చేసి పెట్టింటిని. మొత్తం 5 లక్షలు ఇంట్లో పెట్టింటిని. పెట్టేసి నేను పొద్దున్న 6 గంటలు కలిసి పనికి పోయిస్తుంది. 6 గంటలకు పని పెట్టిన తర్వాత నేను పోయిస్తుంది. తర్వాత పొద్దున్నే సాయంత్రం 4 గంటలకు వచ్చి చూస్తే అంత బీరు అంతా పగిలి కొట్టి, అంత డోర్ అంతా పగిలి కొట్టి, వాకర్ అంతా పగిలితే అంతా దొంగతనం చేసుకొని పోయిండారు. దొంగతనం చేసుకొని వాళ్ళు పోయిండారు. చూస్తే మనము పోయి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చినాము. కంప్లైంట్ ఇచ్చిన అంతా చెప్పినారు, విచారణ జరుగుతుంది పా అంతా వాళ్ళు చెప్పినారు, న్యాయం చేస్తాం మీకు అంతా చెప్పినారు. మాకు దయచేసి న్యాయం చేయండి, మాకు దయచేసి న్యాయం చేయండి.
డౌట్ ఆ చిన్నోడు.
మనకు డౌట్ వచ్చి ఒక ఇద్దరు మా పని వాళ్ళ మీద ఒకరి మీద డౌట్ వచ్చి చెప్పినాము. ఒకరు వాడు బామర్ది మీద డౌట్ వచ్చి చెప్పినాము. మనము వాళ్ళ పైన కొంచెం అనుమానం పడి వాళ్ళకి చెప్పినాము, మాకు మనకి ఎలాంటి న్యాయం చేయండి.
పైన.
మాకు వాళ్ళ పైన డౌట్ వచ్చిందంటే వాళ్ళు ఆల్రెడీ వాళ్ళు వచ్చి ఫాలో చేసినారు. మా అమ్మతో అడిగినారు, రోడ్లో పోయినప్పుడు వాడు అడిగినాడు, ఏడ మా అమ్మ వాడు నిలుచుకొని ఉంటే అడిగినారు. వాడు చెప్పినాడంటే నేను పని ఏం రా ఈ పొద్దు పనికి పోలేదురా అని మా అమ్మ చెప్పింది వానికి. చెప్పింది దానికి నేను ఈ పొద్దు పోలేదు పనికి, నేను పిల్లకు ఒళ్ళుకు బాగలేదు, నేను ఇంట్లో ఉంటిని అని వాడు సైలెంట్గా ఉండిపోయి మా అమ్మ మా ఇంటికి వెళ్ళిపోయి ఒక గంట 1.5 గంటకు వెళ్ళింది, వచ్చిపోయింది. తిరిగా వచ్చి 4 గంటలకు వచ్చి చూస్తే అంతా పగిలి కొట్టి, అంతా పట్ట పగల్లో అంతా పగిలి కొట్టి, ఇంటి తాళంతా పక్క వాళ్ళు ఇంటి అంతా చూసినారు. అంతా పగిలి కొట్టి అంతా ఎత్తుకొని పోయినారు. నా సామాన్లు అంతా మొత్తము డబ్బులు అంతా సామాన్లు అంతా కొంచెం డోర్లు అంతా పగిలి కొట్టినారు, బీరో పగిలి కొట్టినారు, డబ్బులు 5 లక్షలు ఎత్తుకొని పోయినారు సార్ వాళ్ళు. అంటే మాకు అప్పుడే నాకు కొంచెం న్యాయం చేయండి సార్.
మదనపల్లి మున్సిపాలిటీ దొంతి వీధి సచివాలయాన్ని ఆకస్మికంగా తనిఖీ నిర్వహించిన ఎమ్మెల్యే షాజహాన్ భాషా ముగ్గురు సచివాలయం సిబ్బంది గైర్హాజరుపై సిబ్బందిపై శాఖపరమైన చర్యలు తీసుకోవాలని ఉన్నతాధికారులకు సూచన. మదనపల్లి మున్సిపల్ పరిధిలోని దొంతి వీధి సచివాలయంలో మదనపల్లి ఎమ్మెల్యే షాజహాన్ భాష శుక్రవారం ఆకస్మికంగా తనిఖీ నిర్వహించారు. సచివాలయ తనిఖీ సమయంలో ముగ్గురు సిబ్బంది గైర్హాజరు కావడంతో అటెండెంట్ రిజిస్టర్లో సంతకం లేకపోవడంతో ఆరా తీశారు. సిబ్బంది గైర్హాజరుపై ఆగ్రహించిన ఎమ్మెల్యే అధికారులకు ఫిర్యాదు చేశారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ నిత్యం ప్రజా సమస్యలపై ప్రజలు సచివాలయమును సందర్శిస్తున్న నేపథ్యంలో సిబ్బంది లేకపోవడం మంచి పద్ధతి కాదని దీనిపై ముఖ్యమంత్రి చంద్రబాబుతో చర్చించి సంబంధిత శాఖ మంత్రికి ఫిర్యాదు చేయడం జరుగుతుందని సిబ్బందిపై శాఖాపరమైన చర్యలకు సిఫారసు చేస్తున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు పాల్గొన్నారు.
हेलो सलाम। तालाब के मस्जिद के नहीं है, इंदिरा नगर। हम्म। हम्म।
Reddy sir, Siddharth.
अమ్మా
इनो का ही
కైకమ్మా.
Sir, Indiranagar in-charge sir. Office
तो अब यहाँ ही वहाँ ही
sir. हाँ, ठीक है।
शिरीषा का है अटेंडेंस डाली है इनका को गलत का है। यहाँ गेट एड्रेस अनाक अवेक है।
नहीं नहीं
हाँ, विजयवाणी का है। इनको सब कमिश्नर को बोला आपको चार्ज में वो देने इनको तो सस्पेंशन को रिकमेंड करते हैं, क्या भी कर सकते। इसका क्या है? शिरीषा रानी कौन है?
सर,
మీ పేరుమా?
लीव लिखना नहीं क्या, हेल्थ डालना नहीं क्या?
అమృత.
क्या अभी ऑफिस इंचार्ज कौन है?
सर లేదు సార్,
అమృత అయ్యేది
మేడం.
ఏమమ్మా, ఏం మీ పోస్టు?
Community secretary
ఇప్పుడు ఈ సచివాలయం ఇన్ఛార్జ్ ఎవరు?
Sirisha.
ఎక్కడుంది శిరీష?
Sir, madam లీవ్లో ఉన్నారు సార్.
నీళ్ళు ఉంటే ఏం రాయలేడా?
సార్, లీవ్
ఇప్పుడు ఆమె ప్లేస్లో ఇన్ఛార్జ్ ఎవరు ఈ సచివాలయానికి? పని బాటిల్ మంగళ ఆమె ప్లేస్లో ఎవరమ్మా ఇన్ఛార్జ్ దీనికి?
sir, 1 week leave పెట్టారు సార్. 1 వీక్ లీవ్ పెట్టారు
ఏం రాయాలి ఆడ లీవ్ ఉంటే?
లీవ్
ఏళ్ళని రాయాలి కదా. ఇప్పుడు ఈమె పోయినప్పుడు ఈ ఆఫీస్ ఇన్ఛార్జ్ ఎవరు? ఎవరు తీసుకున్నారు? ఇక్కడ ఏం చేస్తారు? విజయవాణి ఎవరు?
మహిళా పోలీస్
ఎక్కడుంది ఈమె? అటెండెన్స్ కూడా పెట్టలేదంటే ఏడ తిరుగుతోంది ఈమె?
సార్. ఆమె నిన్న లీవ్ తీసుకుంది
లీవ్ లెటర్ ఎక్కడ? లీవ్ లెటర్ ఎక్కడమ్మా? ఎక్కడుంది లీవ్ లెటరు? ఈడ లీవ్ కూడా వేయలే. సరే పోతే పోనీ. ఈడ చూడండి, ఇది ఇది ఎవరిది? అమృత. ఇక్కడ లీవ్ రాలే, ఏమే ఏం రాయలే.
సార్. అమృత నేనే సార్.
ఏమన్నా నువ్వు అటెండెన్స్ సంతకం పెట్టలేదే? నీ సంతకం నేను పెడుతున్నా. నీ ఉద్యోగం నువ్వు చేయాలి కదా తల్లి, ఎవరు చేస్తారు ఉద్యోగము? అందరికీ ఛార్జ్ మేము ఇవ్వమంటాను, మళ్ళీ మీరు రిప్లై ఇవ్వండి.
VRO
VRO Shirish
అందాల అందాల.
Navya.
कौन है?
पहले चीज मैडम ट्रांसफर करनी नवी मैडम।
इनको पिंचना देना आती है, ये भी आती है पिंचना देना।
इसके पहले भी 15-20 दिन इंचार्ज ना को बहुत तकलीफ हो गई थी।
मेरे चटमा मेरे चटमा।
यहाँ आरबीएस वाले को इंदिरा नगर के सचिवालय को जाओ बच्ची, वहाँ दे दे तो यहाँ गाँव बच्ची।
మీరెవరమ్మా?
नहीं, सचिवालय इंचार्ज ना।
విఆర్ఓ. ఎక్కడున్నారు మీరు?
ఇక్కడే ఉన్నాను సార్.
ఏం పేరు మీది?
శిరీష సార్.
ఏడ పెట్టాలా సంతకం? మీరు పెట్టినారు ఈడ?
సార్ ఎక్కడ సార్? మేము వెల్ఫేర్ మేడం సార్.
ఎక్కడున్నావు?
ఎం శిరీష సార్.
ఎక్కడ పెట్టినారు సంతకం ఈడ?
ఈడ చెరువు పక్కన మసీదు ఉంది కదా,
మీ ఆఫీస్ ఏది? ఇదేనా?
అవును సార్.
మార్నింగ్ ఎన్ని గంటలకు వస్తారు మీరు ఆఫీస్కి?
చెరువు పక్కన మసీదు ఇందిరానగర్.
10 గంటలకు
ఏడ సంతకం పెట్టినారు?
ఆ మసీద్ దగ్గర బిన్నరా బిన్నరా సచివాలయం ఇన్స్పెక్షన్ చేస్తున్నారు, బిన్నరా
మీరు వచ్చినట్లు ఏం జరుగుతుంది? అటెండెన్స్ వస్తుందా? మీ ఏమైనా ఫేస్ ఐడి ఉందా? లేదమ్మా, మీరు ఆఫీస్కి వచ్చినట్లు ఏమి ఇదేమి ప్రూఫ్ ఏమి? అటెండెన్స్ లిస్ట్ ఉందా?
బాబు.
సస్పెండ్ రికమెండ్ చేస్తా అందరికీ. సస్పెండ్ పెట్టి మళ్ళీ మాట్లాడు. ఆఫీస్ అంటే బాధ్యతతో ఉండాలి. బాధ్యత లేని ఆఫీస్ నడిపేదాన్ని కాదు.
సార్ ఇప్పుడే సార్ 10 నిమిషాలు అయింది సార్.
నువ్వు అది నేను అడగలే. ఇప్పుడు నేను మీ ఆఫీస్ అటెండ్ చేసిన, ఆఫీస్ ఓపెన్ ఉంది, ఈయన ఎవరో ఉన్నాడు, నేను లీవ్లో ఉన్నాడు, నాకు సంబంధం లేదన్నాడు. నేను ఇక్కడ మీ అటెండెన్స్లో ఏడ సంతకాలు లేవు. ఏం జరుగుతుంది మీ ఆఫీస్లో? ప్రజలు వస్తే ఏం మీ బోర్డులో చూసుకొని పెట్టుకోవాలా?
కమిషనర్ కూడా విజిట్ చేయమని కమిషనర్ గారు విజిట్ చేస్తారు, యాక్షన్ తీసుకుంటారు.
दो लाइन कितने का दो दो लाइन सुबह का दो लाइन था, सुबह के दो का करता मैं छोड़ा नहीं, वो डाले तो दोपहर में डालता है सुबह को मैं सुबह से करता सुबह दोपहर सुबह टाइम के साथ डालते हैं।
नहीं, दो वक्त करते हैं, तीनों एक वक्त करते हैं।
हाँ, दो वक्त करते हैं, टाइम डालते हैं। इन्हें एक वक्त में मारा डालते हैं। लाइन क्या की खाली है, पूरे लाइन खाली है, दोपहर की लाइन खाली है।
పెర్ఫార్మెన్స్ లేదమ్మా, మెయింటైన్ లేదు ఆఫీస్.
वो सब से जा रहा था, सब खराब हुआ।
तो यहाँ कौन आते नहीं जाते नहीं क्या
हाँ।
ఇది మీరు కమిషనర్ గారు వస్తే ఈ బుక్ ఇవ్వండి. ఇప్పుడు వస్తారు కమిషనర్ గారు, ఈ బుక్ ఇవ్వండి. ఉద్యోగాలు బాధ్యతతో చేయాలి. జీతం ఇవ్వడం లే మీకు? ఎంత జీతం నీకు? ఎంతమ్మా జీతము? శాలరీ రావడం లే నెల నెల? ఎంత వస్తుంది తల్లి?
చెప్పండి.
33,000. లేదమ్మా, ఇట్లా ఉద్యోగం చేయకూడదు. నీకెంత వస్తుందమ్మా? ఇట్లా కాదు ఆఫీస్ నడవాలి, బాధ్యతతో నడపాలి ఆఫీస్. ఎప్పుడు కూడా మీకు వచ్చే ప్రజలకు మీరు జవాబుదారీగా ఉండాలి. ఇవ్వండి, రిప్లై ఇవ్వండి. నేను ఇక్కడ వచ్చినానని నాకు తెలిసింది, నేను రాకపోయింటే నాకేం తెలిసింది.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. రేపు మళ్ళీ కలుసుకుందాం.